అలాగే సార్, ఇప్పుడు విశాఖ ఎమ్మెల్సీలో ఇప్పుడు కూటమి గవర్నమెంట్ విరమించుకోవడం, ఎన్నికకు దూరంగా ఉండటాన్ని, దీన్ని కూడా ఏదో ఒక వ్యూహ ప్రకారమే చంద్రబాబు నాయుడు దీన్ని విరమించుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక సందర్భంలో గెలవడం అంత కష్టమేం కాదు మాకు, అయినప్పటికీ కూడా మేము అంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ చేస్తుందో అలాంటి రాజకీయం చేయకుండా హుందాగా ఉందాం అనుకుంటున్నాం అని చెప్పి ఒక డైలాగ్ అయితే ఆయన చెప్పడం జరిగింది. సో అది కాకుండా ఇంకొక వైపు వినిపిస్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు రాజకీయాల్లో పార్టీలు మారడం అనేది పెద్ద విషయం కాదు, అయితే బొత్సనే అక్కడ గెలవాలి, ఆయన్ని కూటమి వైపు లాగే విధంగా ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి
హే అన్ని కాకంబుల్ స్టోరీస్. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఒక గెలుపుకి ఒక 20, 30, 10, 20 ఏదో ఒక గేమ్ నెంబర్ ఉన్నప్పుడు ఎవరైనా గేమ్ చేస్తారు. ఇప్పుడు దానికి ఇక్కడ హైదరాబాద్లో ఎమ్మెల్సీ చూడండి, just it's 1 or 2 decisions తీసుకుంటే it's a matter of fact for Telugu Desam MLC. అలాంటి వాటిలో ఏదైనా ఈల్డ్ అయ్యారంటే అర్థం ఉంది. ఇది ఎక్కడ 400 పైచిలుకు కొనాలి, చిన్న విషయమా?
ఎస్.
అందరికీ మనోభావాలు ఒకేలా ఉంటాయా? ఇవాళ చూడు, ఒక అమ్మాయి అనకాపల్లి నుంచో నర్సీపట్నం నుంచో తిరిగి ఇమీడియట్గా జాయిన్ అయిపోయింది వైఎస్ఆర్సీ కాంగ్రెస్లో, ఎంపీటీసీ ఎవరు. సో అవన్నీ గమనిస్తుంటే ఇప్పుడు ఏమవుతుందంటే, చంద్రబాబు నాయుడు గారు కనుక తెలివితేటలు ఉపయోగించి విత్డ్రా చేసుకోకపోయి ఉంటే ఆల్రెడీ 30 మందికి డబ్బులు ఇచ్చి కొన్నారు, లోపల ఉన్నారు వైఎస్ తెలుగుదేశం పరంగా. ఇంకొక 50-100 మంది డబ్బులు కాసిపడి రావచ్చు, ఛాన్స్ ఉంది.
అంతే.
ఓటమైతే తథ్యం. కానీ 100 మంది కొన్నారన్న అపవాదం అయితే ఉండిపోతుంది కదా.
ఖచ్చితంగా.
పైపచ్చి ఇది పుట్టుకలతో వచ్చిన పుడకల దాకా పోదన్నది ప్రూవ్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ ఓటుకు నోటు కేసు తలకాయ నొప్పి ఉంది, 23 ఎమ్మెల్యేలు కొన్న విషయం తేట తెల్లమైంది.
అవును.
మళ్ళీ అదే పని చేస్తే గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ఇదే పని చేస్తున్నారు ఇంకో అపోజిషన్ పార్టీది. అది స్పష్టంగా అర్థమైపోద్ది కదా ప్రజలకి.
ఖచ్చితంగా.
అంచేత ఆ ఛాన్స్ తీసుకోకపోవడం చాలా బెటర్ అసలు. నేను ఇంకా ఆశ్చర్యకరంగా ఏ బీజేపీ వాడికో జనసేన వాడికో బకరాన్ చేసి వాళ్ళకి సీట్ ఇస్తారు, గేమ్ చేసుకోవాలనుకున్నాను.
<laughs> ఓకే. అలా ఇవ్వకుండా పూర్తిగా విరమించుకోవడం.
తర్వాత ఎగేసుకుని తెలుగుదేశానికి అంటే అది ఇంకా ఘోరం ఉంది.
<laughs> సో అంతకన్నా విరమించుకోవడం అనేది నిజంగా.
ఎందుకంటే అనకాపల్లి ఎంపీ బీజేపీ అతను కదా, సీఎం రమేష్, ఆయన త్రూగా ఏదైనా గేమ్ చేస్తారేమో ఏమన్నా పెడతారు అది ఇది అనుకున్నాను.
అవును. అవును.
జనసేన వైజాగ్ కార్పొరేటర్స్ అందరూ జాయిన్ అయ్యారు కదా, ఈ ఆవేశంలో వాళ్ళకి ఇస్తారేమో, ఇల్లు మెల్ల గంట కడతారేమో అనుకున్నాను.
అవును. అవును.
కానీ తెలివితేటలు ఉపయోగించి ఆయనే వాళ్ళ తాలూకా డాక్టర్ గారికి చక్రవర్తి గారికి ఇచ్చారు అది ఇది అనుకున్నాం.
<laughs>
కానీ it's strategical move, but హిడెన్గా ఒకటి జరుగుతుంది, అది కూడా అతి దగ్గరలో బయటపడుద్ది.
ఓకే. <laughs> జరగడం అయితే జరుగుతోంది.
It's definitely between Lokesh and Chandrababu Naidu garu.
Okay.
వాళ్ళిద్దరి మధ్యలో some friction is there towards making of certain decisions.
Oh my God.
So అవన్నీ ఏమవుతాయంటే క్యాండిడేచర్స్, నేనా నువ్వా, నీ క్యాండిడేటా నా క్యాండిడేటా అన్నది అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సర్టన్ ప్రామిసెస్, లోకేష్ గారి రాజకీయ అనుభవం ముందు చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఈ రెండు గేమ్ అవుతున్నాయి.
ఓకే. ఓకే. సమయంతో పాటు బయటకు వస్తాయి అయితే.
సమయం వస్తాయి, ఎందుకంటే ఈరోజు ఓవర్ నైట్ డెసిషన్స్ కాదు కదమ్మా, it's a planned decisions which needs to be implemented.
yes.
ఇప్పుడు ఎమ్మెల్సీ కంటెస్ట్ చేస్తారన్న దానికి రెండు ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ అయిన తర్వాత ఎవరైనా మొదటి వ్యక్తి టీడీపీ నుంచి ఒక ఇప్పుడు చక్రవర్తి గారు, దీనికన్నా ముందు ఇంకో గోవింద గారిని ఒకరిని, ఇద్దరిని గేమ్ చేశారు. ఇద్దరిలో లాస్ట్కి టీడీపీ పరంగా ఇద్దరు లేనట్టే కదా.
అవును.
అలానే కూటమికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు కదా. So these consequences and repercussions వెనకాతల ఏదో హిడెన్ ఎజెండాతో ముందుకెళ్ళడమే కదా.
అంతే.
అసలు ముందే మాకు సపోర్ట్ లేదు, సరైన నెంబర్ లేదని కూర్చున్నారు అనుకో, no problem.
అసలు పేరే నేమ్ రాకపోతే that's different.
But game is on, game is on దగ్గర లాస్ట్ నామినేషన్ ఫైల్ అయ్యేదాకా కూడా క్యాండిడేట్తో కూడా బెదిరించి చూడడం అనేది some sort of political moves misfired అనే చెప్పాలి.
సస్పెన్స్. ఓకే.